హాయ్, మనం ఒక ప్రెషరైజ్డ్ మీటర్ డోస్ ఇన్హేలర్తో కూడిన జీరోస్టాట్ విటి స్పేసర్ని ఎలా ఉపయోగించాలో నేర్చుకోబోతున్నాం. సింపుల్ స్టెప్స్లో. జీరోస్టాట్ విటి స్పేసర్లో ఒక ఇన్హలేషన్ ఛాంబర్, ఒక లాక్, ఒక మౌత్ పీస్ మూత, ఒక మౌత్ పీస్, ఇంకా ఇన్హేలర్ని పెట్టడానికి స్లాట్ వంటి భాగాలుంటాయి. ఇప్పుడు మనం మొదలు పెడదాం సింపుల్ స్టెప్స్తో. మొదట స్పేసర్లోని రెండు సగాల్ని కలిపి స్పేసర్ని అసెంబుల్ చేయండి, ఇంకా వాటిని లాక్ చేయడానికి తిప్పండి. మీ ఇన్హేలర్ని తీసుకుని మౌత్ పీస్ మూతను తెరవండి. ఇన్హేలర్ని బాగా కుదపండి. జీరోస్టాట్ విటి స్పేసర్లో ఇవ్వబడ్డ స్లాట్లో ఇన్హేలర్ని దూర్చండి. స్పేసర్లోకి ఒక డోస్ మందు వచ్చేలా క్యానిస్టర్ని కిందికి నొక్కండి. మీరు స్పేసర్లో మందును చూస్తారు. ఊపిరిని పూర్తిగా మీ నోటి ద్వారా బయటకు వదలండి. తర్వాత జీరోస్టాట్ విటి స్పేసర్ మూతను తెరిచి దాన్ని కొరక్కుండా దాని చుట్టూ మీ పెదాల్ని మూసెయ్యండి. నెమ్మదిగా ఇంకా గాఢంగా లోపలికి పీల్చండి. మీ నోట్లోంచి జీరోస్టాట్ విటి స్పేసర్ని తీసెయ్యండి. ఇంకా పది సెకన్లు మీ ఊపిరిని బిగపట్టండి లేదా మీకెంతసేపు సౌకర్యవంతంగా ఉంటుందో. తర్వాత మామూలుగా గాలిని బయటికి వదలండి. లేదా ప్రత్యామ్నాయంగా మౌత్ పీస్ చుట్టూ మీ పెదాలని గట్టిగా మూసి ఊపిరిని మామూలుగా మూడు నుంచి ఐదు సార్లు తీసుకోవడం కొనసాగించండి. ఒకవేళ మీకు ఇంకో డోస్ కావాలంటే ఒక నిమిషం ఆగండి. ఆ తర్వాత ముందరి స్టెప్స్ని మళ్ళీ చేయండి. ప్రతి డోస్ తర్వాత మీ నోటిని నీటితో కడుక్కుని వాటిని బయటికి ఉమ్మేయండి. అది చాలా ముఖ్యం. అంతే మరి. ఇప్పుడు మీరు జీరోస్టాట్ విటి స్పేసర్ని సరిగ్గా ఎలా వాడాలో నేర్చుకున్నారు. ముఖ్యమైన శుభ్రపరిచే సూచనలు. కనీసం వారానికి ఒకసారైనా జీరోస్టాట్ విటి స్పేసర్ని శుభ్రపరచండి. స్పేసర్లోని రెండు భాగాలని విడదీయండి, ఇంకా శుభ్రమైన నీటితో వాటిని కడగండి. అదనపు నీటిని తొలగించడానికి వాటిని కుదపండి, వాటిని గాలికి ఆరనివ్వండి. శుభ్రం చేయడానికి ఉడుకుతున్న లేదా వేడి నీటిని వాడకండి. అది స్పేసర్కి హాని కలిగించవచ్చు. ఆరు నెలలు వాడిన తర్వాత జీరోస్టాట్ విటి స్పేసర్ని కొత్త దానితో మార్చమని సిఫారసు చేయబడింది. ప్రోడక్ట్ మీద మరిన్ని వివరాలకు ప్యాక్ ఇన్సర్ట్ని చూడండి లేదా లాగ్ ఆన్ అవ్వండి బ్రీత్ ఫ్రీ డాట్ కామ్లో. లేదా మీరు కాల్ చేయొచ్చు nine eight seven three double three double five double సెవెన్కి.